వాస్తవం అవాస్తవం తెలియదు. ఆయన అలా కామెంట్ చేయడం, రివ్యూస్ రాయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను అదే ఎగ్జాంపుల్ చెప్పాను కదయ్యా, మొత్తం ఆయనను కాదు, అలా చేసి వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది.
ఆయన్ని ఆయన్ని తీసుకుని ఎగ్జాంపుల్ చెప్పారు. ఓకే.
మనం ఒక సహపంక్తి భోజనం చేస్తున్నప్పుడు ఆ భోజనం గురించి అసహ్యకరంగా ఎప్పుడైతే మాట్లాడాం, తిని వాళ్ళందరూ లేచి వెళ్ళిపోతున్నారు కదా. దాన్ని చేయడం వల్ల అక్కడ ఆ ఫంక్షన్నే పాడు చేసిన వాడు అయ్యావు. నీకెందుకు వదిలే, మొత్తం అందరూ తుప్పని లేచిపోయారు అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా ఓనర్కి అర్థమవుతుంది కదా, వీళ్ళు ముందే దాన్ని కకావికలం చేసేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. రొట్టా సినిమా ఎల్లకో అని ఒకడు రెండు వందల మంది చెప్తాడు. అసలు మౌత్ పబ్లిసిటీని మించిన పబ్లిసిటీ లేదండి.
ఓకే.
ఈ ఛానల్స్, వ్యూవర్స్ ఇవన్నీ వేస్ట్. మౌత్ పబ్లిసిటీ వల్లే సినిమా లేస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది.
అప్పుడు అప్పుడు రిక్షా మీద నేడే చూడండి, ఆ విధంగా ఉండాలంటారు ఇప్పుడు కూడా.
అక్కర్లేదు, మీరు సినిమా చూసొచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ వంద మంది చెప్తారు నిజంగా మీకు నచ్చితే, ఆ పబ్లిసిటీ టక్మని హత్తుకుంటుంది. ఏం చేతను, మీకు కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి. ఎప్పుడైతే ఈ స్క్రీన్లోకి వచ్చేసి దాన్ని కకావికలం చేసేసి చెత్త చేసేస్తున్నారో ఇండస్ట్రీ అలా డౌన్ఫాల్ అయిపోతుంది. చాలామంది కళాకారులు పొట్టలు కొట్టేస్తున్నారు. వీళ్ళు వీళ్ళందరూ రోడ్డు పడిపోతారు కొన్నాళ్ళు పోతే. ఇదే ప్రభంజనం కానీ కంటిన్యూ అయ్యిందా ఈ సినిమా సంస్థలు నాశనం అయిపోతాయి. ఎందుకు నేను అనేది ఏంటంటే, చెప్పండి, టూ డేస్ ఆడనే ఉండి తర్వాత మీ రివ్యూలు భయంకరంగా ఇచ్చేసేయండి. ఈ టూ డేస్ లోపలనే సినిమా హిట్టా పట్టా వాళ్ళే చెప్పేస్తారు. ఈ థియేటర్లోంచి బయటకు వచ్చేవాడికి మైక్ ఎట్టేయడం ఎలా ఉంది, బాగాలేదు తిస్ అని వీళ్ళందరి చేత చెప్పించడం, అది కొంతమంది యొక్క దాన్ని ఏమంటారంటే, ఇదే గేటు, ఇక్కడ వీళ్ళు చెప్పిందే కరెక్టు అనిపించేలా చేసేస్తున్నారు.
అడ్డా.
వా అది అలా చెప్పించకుండా ఒక్క టూ డేస్ ఆగండి, సినిమా ఎలాగ పోయింది, ప్రొడ్యూసర్ ఎలాగ సంకనాగిపోతున్నాడు, ఒక్క టూ డేస్ ఆగితే పుర్రకో బుద్ధి జిహ్వకో రుచి అంటారు. మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు. అలాగే డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి నచ్చి ఆ సినిమా వారం రోజుల్లో దాని డబ్బులు వచ్చేయచ్చు. దాన్ని నాశనం చేస్తున్నారు నాకు తెలిసి. అది
అంటే డిజిటల్ మీడియా వల్ల
not only digital media, సోకాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇందాక మీరు ఎవరో చెప్పారు పెద్ద మనిషి, అలాంటి వాళ్ళు ఒక పేర్లు మనకి ఎందుకండి, కొన్ని వందల మంది ఈ సంస్థల్ని నాశనం చేస్తున్నారు.
పేరు చెప్పండి.
దానివల్ల వాళ్ళకి ఏమి డబ్బులు రావు, బట్ ఆ సంస్థ పాడైపోయింది. దాని కింద బతికే కొంతమంది కార్మికులు నాశనం అయిపోయారు. అది కరెక్ట్ కాదని నా ఉవాచ. వాళ్ళని నేను నిందించట్లేదు, కానీ ఆ సంస్థలో పనిచేసే చాలామంది కార్మికులు నాశనం అయిపోతున్నారు. దానివల్ల మనకేం ఒరిగింది? ఏం రాదు, లక్షల కోట్లు వీళ్ళకేం రావు. ముందే వీళ్ళు డిసైడ్ చేస్తే వాళ్ళు ఎవరు సినిమాకి వెళ్ళరు, వాళ్ళ డబ్బులు మిగిలిపోతాయి. ఏంటి మిగిలేదు? ఒక మనిషికి వంద రూపాయలు మిగిలేదు. కానీ కొన్ని కోట్లు పెట్టిన ప్రొడ్యూసరు కళ్ళల్లోంచి నీళ్లు కాక రక్తం వస్తూ ఉంటుంది. సో వెయిట్ అండ్ సీ. ఆ సినిమాలో ఏమో ఎవరికి ఏం నచ్చుతుందో తెలియదు, అది చూడనివ్వటం లేదు సోకాళ్ళు ఈ క్రిటిక్స్ అందరూ.
యా
వాళ్ళకి నేను చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి ఒక ఛానల్లో కూడా చెప్పాను, ప్లీజ్ ప్రొడ్యూసర్లను బతకనివ్వండి, మన సినిమా సంస్థను బతకనివ్వండి. ఇది నా కోరిక మాత్రమే, కోపం వస్తే క్షమించండి. చెప్పండి.
యా ఇప్పుడు అలా చేయడానికి వాళ్ళ సొంతంగానే సొంత అభిప్రాయంతోనే చేస్తున్నారంటారా, లేకపోతే కొంతమంది ప్రయోజనాల కోసం వీళ్ళను వాడుకుంటున్నారంటారా?
No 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 ఇప్పుడు అతని పుర్రికి అది నచ్చలేదని దాన్ని ఎస్టాబ్లిష్ చేసేస్తున్నాడు. అది ఎంతవరకు కరెక్టు? శంకరాభరణం సినిమా తెలుసా మీకు? రిలీజ్ అయింది. ఆ టైంలో కానీ ఈ క్రిటిక్స్ కానీ ఉండుంటే ఆ సినిమా మార్నింగ్ షోతోటే డబ్బాలు సర్దుకుని వెళ్ళిపోవాలి. One week no collection. ఐదుగురు ముగ్గురు నలుగురు అలా వెళ్ళేవారు సినిమాకి. అలా అలా అలాగా ఐదుగురు ముగ్గురు నలుగురు కొన్ని వందల వేల మందికి చెప్పేయడంతో అంత బాగుందా అంత బాగుందా అని వెళ్ళారు. అది ప్రపంచంలోనే ఒక నెంబర్ వన్ సినిమా అయిపోయింది. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఎంతవరకు పనిచేస్తుందంటారు? చెప్పలేము.
అవును
నిజంగా టోటల్ సంగీతమే. ఇప్పుడు అలాంటి సినిమా తీయమనండి, ఆడదు.
అవును
శంకరాభరణం లాంటి సినిమా ఇప్పుడు తీయమనండి, ఆడదు. ఏం చేతను ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. అప్పుడు కొంతమంది సంగీతాభిమానులు ఉన్నారు కాబట్టి ఆ నోట ఆ నోట అలా ఎస్టాబ్లిష్ అయ్యి ఎక్కడ అన్ని కంట్రీస్లోనూ ఆడేసింది ఆ సినిమా.
అవును.
భాష తెలియని ఊర్లో కూడా ఈ సినిమా ఆడి విజయడంకా మోగించింది. అందుకని చూద్దాం, wait and see, one or two days ఆగండి. ఆ తర్వాత మీరు రెచ్చిపోయే బాగాలేదు ఇది టూ డ్యామ్ డూమ్ వీడు వేస్ట్ రాసేసుకోండి. టూ డేస్ కూడా టైం అవ్వట్లేదు. మార్నింగ్ షో అయిపోగానే మనం డిసైడ్ చేస్తున్నాం. ఆ మార్నింగ్ షో ఆడియన్సేనా కరెక్ట్ ఆడియన్సు? వాళ్ళకే తెలుసా సినిమా గురించి చెప్పడం? అది తప్పు అని ನಾನು అనుకుంటున్నాను అంతే. నేను వాళ్ళని కూడా నిందించట్లేదు, ఎవరిష్టం వాళ్ళది. బట్ మన నిర్మాణ వ్యవస్థ నాశనం అయిపోతుందని బాధ. రేపటి రోజున ఇంకా కొంతమంది బతకాలి, ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు ఈ క్రిటిక్స్ అని నా ఆలోచన.
క్రిటిక్స్ వల్ల ఇండస్ట్రీకి ఎంతవరకు నీడుందంటారు?
అసలు క్రిటిక్స్ అవసరం లేదండి, క్రిటిక్సే అవసరం లేదు.
ఎస్
ప్రేక్షకులే భయంకర క్రిటిక్స్.
ఎస్
ఒక షో అయిపోగానే వాడు ఆ థియేటర్లో వచ్చిన వాళ్ళు కొన్ని వేల మందికి చెప్పేస్తే చాలా సినిమా ప్లా పడుకుంటుంది.
అవును.
వీళ్ళు చెప్పేయడం వల్ల కన్ఫర్మ్ అయిపోయి రాజముద్ర అయిపోయి ఎవడు వెళ్ళట్లేదు. బాగాలేదంటున్నారు, అసలు బోరెడ్ కదా, చుత్తడు కదా, నిన్న రివ్యూ చూశాను అని అన్న వాడు ఇంట్లోనే కూర్చోవడం. ఒకవేళ వీడు వెళ్తే వీడికి నచ్చచ్చు. అలాగా సంస్థలు నాశనం అయిపోతున్నాయండి. Then next
next projects ఏంటి సార్ మీ? అసలు మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయా లేకపోతే అటు ఇటు అటు ఇటు ఉన్నాయా?
చాలా మంచి ప్రాజెక్ట్. హాయ్ బాబాయ్, రాజమౌళి గారి అబ్బాయి ప్రొడ్యూసర్గా కార్తికేయ గారు ఒక మంచి cinema, full entertainment movie, Akashvani అనే ఒక సినిమా చేస్తున్నారు.
కార్తికేయ గారు. ఓకే okay ఓకే.
అందులో నేను ఒక లీడ్ రోల్ చేస్తున్నాను. మన సుప్రీం అనిల్ రావిపూడి గారు ఇచ్చినట్టుగానే ఒక మంచి లీడ్ రోల్.
ఆ సినిమాలో నాకు ఒక మంచి అవకాశం ఈ నెలలోనే స్టార్ట్ అవుతుంది. అది కాక బాబీ గారు, జైలు అవకుశ డైరెక్టర్ బాబీ గారిది వెంకీ మామ, వెంకటేష్ అండ్ నాగ చైతన్య, ఆ సినిమాలో కూడా ఒక మంచి క్యారెక్టర్.
అవును.
ఇది కాక ఒకప్పుడు కిషోర్ రాఠీ గారని ఒక పెద్ద సంస్థ, ఎస్వి కృష్ణారెడ్డి గారి ప్రతి ఫిల్ము హిట్టే, ఆయనే ప్రొడ్యూసరు. మీకు తెలిసి ఉంటుంది, యమలీల చాలా హిట్ సినిమాలు చేశారు.
Yes yes.
ఆ ప్రొడ్యూసర్ గారు మళ్ళా రంగంలోకి దిగి రంగు బడుద్ది అనే టైటిల్ పెట్టి ఒక ఆరుగురు కమేడియన్స్ తోటి ఒక అద్భుతమైన full out and out comedy cinema ఒకటి తీశారు. ఆ సినిమా పేరు రంగు పడుద్ది.
ఓకే.
అది I think summer హాలిడేస్కి రిలీజ్ అవుతుంది. Full entertainment.
Okay.
నేను, రఘుబాబు గారు, ఆలి, ధన్రాజ్, అప్పారావు, సుమన్ శెట్టి, ఓ హీరోయిన్, వీళ్ళే క్యారెక్టర్లు.
ఓకే. ఓకే.
ఎంత బాగా క్రియేట్ చేశారంటే, ఆనందో బ్రహ్మనో సినిమా వచ్చింది, మన యాత్ర డైరెక్ట్ ఆ డైరెక్టర్ గారు.
అవునవును అవును.
అది సినిమా అంతా ఒక ఇంట్లోనే కదా, ఇది అలాగే ఒక ఇంట్లోనే cinema, full out and out comedy.
ఎస్.
అది త్వరలో సమ్మర్లో రాబోతుంది.
ఓకే.
అదొక మెరాకిల్ సృష్టించబోతుంది.
కార్తికేయ గారి డైరెక్టర్ ఎవరండి? సినిమా ఆయన ప్రొడ్యూస్ చేసిన సినిమా ఉంది వస్తుంది కదా, ఆ సినిమా డైరెక్టర్ ఎవరు?
ఆయన పేరు నాకు ఇప్పుడు చేస్తున్నదా, ఆయన పేరు నాకు కరెక్ట్గా ఐడియా లేదు.
ఇప్పుడు మీరు చేస్తున్నారు కార్తికేయ గారు
అర్జున్ గారు ఏదో చెప్పారు.
కొత్త ఆయన?
ఈగ సినిమా దాకా రాజమౌళి గారి దగ్గర పనిచేశారు ఆయన, ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళే.
ఓకే ఓకే ఓకే.
దానికి డైలాగ్ రైటర్ వచ్చి మంచి పేరు సంపాదించిన బుర్రా సాయి మాధవ్ గారు.
సార్, మీకు ఒక వెళ్తూ ఉంటే ఒక చోట ఒక చోట ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఒక ట్రైన్లో జరగకూడని సంఘటన మీకు ఎదుర్కొన్నారు, మీరు ఎదుర్కొన్నారు కదా, అది ఏ సందర్భంలో జరిగింది సార్? అది అసలు
అది అన్ని ఛానల్స్లోనూ చెప్పాను, మళ్ళీ మీరు అడుగుతున్నారా?
అసలు ఏంటి సార్ అసలు అసలు అంతర్యం ఏంటి దాని అంతర్యం?
ఏం లేదండి, ఓ విజయనగరం ప్రోగ్రాంకి వెళ్ళాను. ప్రోగ్రాం అయిపోయింది.
ఓకే.
ఆ ప్రోగ్రాం అయ్యేటప్పటికి రెండు, రండి ట్రైన్ టైం అయిపోతుంది అన్నాను అందరినీ, ఆర్టిస్టులు అందరినీ. తీరా చూస్తే వాడు టిక్కెట్లు వేసింది వైజాగ్ నుంచి చేశాడు. ఓరి నాయన, వైజాగ్ నుంచి చేసేమంటే విజయనగరం ఆగుతుంది కదా ట్రైన్ అన్నాను. దొరకలేదండి, వైజాగ్ నుంచి దొరికాయండి అన్నాడు. ఓరి నేను దొరకలేదు, స్టేజ్ ఎక్కక ముందు చెప్పాలి కదరా నాకు అని. ఎలాగా అక్కడ దాకా మనోడు కారులో దిగబెడతాడండి మిమ్మల్ని అన్నాడు. వాడు మంచి మందు వేసేసి దాపు ఎంత వేసినట్టున్నాడు. ఆయన గెంటుతున్నా ఊపుతున్నా లేవట్లేదు ఆ డ్రైవరు. ఆయన ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఎక్కించి మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తాడు ఆయన, మేము ట్రైన్ వెళ్ళాం, అతను నిద్రలో ఉన్నాడు, డిస్టర్బ్ చేయకండి, మరి టికెట్ ఉంది కదా, కన్ఫర్మ్ టికెట్ కదా, విజయనగరం నుంచి వైజాగ్ దాకా టికెట్లు తీసేసుకోండి అందరూ, మనం ఎక్కాల్సిన కోచ్లోకి ఎక్కేద్దాం, జస్ట్ వన్ అవర్ జర్నీ కదా, ఇన్ కేస్ టీటీ వచ్చినా స్క్వాడ్ వచ్చినా రైట్ అవుందా ఫైన్ రాసేయండి, ఎక్కడం తప్పు అని అడుగుదాం, దానివల్ల ఏం నరికేరు, ట్రైన్లో తోసేరు, ఎలాగ వైజాగ్ వచ్చిన తర్వాత తొయ్యాలి, ఈ లోపల ఎక్కడ ఆగదు, మనం అక్కడ బాత్రూమ్ దగ్గరైనా ఉంచుందాం, వైజాగ్ రాగానే మన సీట్లలోకి వెళ్ళిపోదాం, మన బెర్త్లోకి వెళ్ళిపోదాం అన్నాం అని ధైర్యం ఇచ్చి అందరినీ ఎక్కేమన్నాను. టికెట్లు తీసుకున్నాం, జనరల్ టికెట్. జనరల్ టికెట్ తీసుకుని ఏసీ కోచ్లోకి ఎక్కాం. అది ఎక్కడం తప్పు, అది నాకు ఐ అది నాకు ఐడియా ఉంది, ఎక్కడం తప్పు, but we have reservation from Vizag to Hyderabad.
తప్పే. Vizag to Hyderabad.
సరే ఈ టికెట్ ఉంది కదా అని ధైర్యంతో ఇంకా నైట్ జనరల్ కంపార్ట్మెంట్లో సెలబ్రిటీస్ అయ్యింది, అందులోకి ఏమి ఎక్కుతాం, జనరల్ కంపార్ట్మెంట్లో ఇబ్బంది అని ఎక్కేసాం. సరే ready to pay the fine, fine కట్టడానికి కూడా రెడీ అయిపోయి ఎక్కాం. మనం ఫైన్ చేయాలి, పే చేయాలి, దానికి కూడా మేము అగ్రి. అయితే అతను ఒరిస్సా కండక్టర్, వాళ్ళకి లింకు అక్కడ ఒరిస్సా నుంచి బయలుదేరే ట్రైను వైజాగ్తో ఎండ, ఆ టీటీ దిగిపోతాడు.
టీసీ
వాడికి ఇక్కడ కళాకారుల గురించి తెలియదు ఆ టీటీకి. యాక్చువల్గా మన ఆంధ్ర సైడ్ వాళ్ళు అయితే ఏ శేషు గారు రండి రండి అండి, ఏంటి సార్ బెర్తలేం లేవు అది ఇది అని మాట్లాడతాడు. మాకు రిజర్వేషన్ ఉందండి వైజాగ్, ఓకే అలా అయితే గొడవ లేదు అని అంటాడు. మరి ఇలా వెళ్ళకూడదంటే ఫైన్ వేసేద్దాం, వేసేయండి ఫైన్ అంటాం. అది సాంప్రదాయం, పద్ధతి, ఒక రెస్పాన్సిబిలిటీ. ఇతను బీపీకే బ్రాండ్ అంబాసిడర్ అట, నాకు తెలియదు ఆ టీటీ, బీపీకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైతే ఆయన్నే పిలుస్తారు.
brand ambassador.
వాడు తార ఏ ఎవడు ఎక్కడికి వెళ్ళిపోయి ఎవడెక్కమన్నాడు మమ్మల్ని, దొంగలేమో ఎందుకు ఎక్కారా మీరు అంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఆ వాయిస్ వేచ్లా ఉంటుంది,
అంటే దొంగలు ట్రైన్ ఇలా ఎక్కుతారా, గుంపు కింద ఎక్కుతారా, ఆడలతో ఎక్కుతారా అని నేనంటే ఎక్కడని వీల్లేదు, మాకు వైజాగ్ నుంచి వైజాగ్ ఎక్కువ, ఇక్కడ ఎందుకు ఎక్కువ దిగు అంటాడు. రై వెళ్ళిపోతున్న ట్రైన్ నుంచి ఎక్కడ దిగమంటావా నువ్వు, ఫైన్ రాసుకో, నేను నువ్వు నన్ను ఫైన్ రాయమంటా నువ్వెవడు, ఊరిని అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు అంటే అది కదా ఎక్కడం తప్పు, ఫైన్ రాసి నేను రాయను, ఎందుకు ఎక్కావు, దొంగలేమో, పోలీసులు కంప్లైంట్ చేయి, మరి వైజాగ్లో మమ్మల్ని మూసేస్తారు, దొంగలే అంటున్నావు కదా, వైజాగ్లో మూసేస్తారు దొంగలు, ఇక్కడి నుంచి కదలం, లోపల వేస్తారు చెయ్యి, నా అన్నీ నువ్వు నాకు చెప్తావే, ఊరిని అన్నీ నీదే తప్పు. ఇంకా అలా వాడు ఇష్టం వచ్చాడు బీపీ తెచ్చేసుకుని చెప్తాను మీ పని, ఏం చేయలేదు నాకు అక్కడికే చాలా ఇరిటేషన్, ఏం పీకుతావు పీక్కు, నేను దిగను, బయలుదేరి ట్రైన్ నుంచి ఎవడు దిగుతాడు, చచ్చిపోతాను, వైజాగ్ రాగానే దిగిపోతాను కావాలండి, వైజాగ్లో దిగిపోయాడు ఇక్కడ ఎందుకు ఎక్కాడు, ఒరే ఎక్కిన తప్పని చెప్తున్నాను కదరా, ఫైన్ నన్ను ఫైన్ రాయమంటా నువ్వెవడు, ఒరే అన్నీ నీ క్వశ్చన్లు అన్నీ నీ ఆన్సర్లు అయితే ఇంక నేను సావాలా, నేను ఓ పని చేయరా, నువ్వు రైల్లోంచి నన్ను దోసేయి, లేదా నేను దోసేయమంటావు చెప్పాను, నన్ను తోసేస్తానంటావా, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని వైజాగ్ స్టేషన్ ఫోన్ చేసి come on six members without ticket train ఎక్కారు ఫస్ట్ క్లాస్, వాళ్ళని పట్టుకోవాలి, ఫైన్ వేయండి.
చచ్చిపోతారు.
అది ఎంత బాగుంది, ఇది ముందే చెప్పేసి ఉంటే బాగుండు కదా వాళ్ళకి, ఆయాస పడకు, టికెట్లు ఉన్నాయి, నువ్వు టికెట్ లేదన్నావేంటి, జనరల్ టికెట్ తగ్గుతాడు. ఒరే అరవకరా నువ్వు, నేనేం తప్పు చేశాను అరుస్తావు ఎందుకు, వాడు బీపీ తెచ్చేసుకుంటున్నాడు. మా ఆర్టిస్టులో ఒక అతని భార్య కూడా వచ్చింది. అమ్మ వీడేదో పెంట చేసిలో ఉన్నాడు, మరి చూసుకోండి జాగ్రత్తగాను, నేనేం చేయలేను, నాకైతే అక్కడ ఏం జరగదు నాకు తెలిసి, చూద్దాం. వైజాగ్ స్టేషన్ వచ్చింది. వీడు గుమ్మం దగ్గర కాల్చి ఏ వెళ్ళకండి ఇక్కడ రెండు రెండు అంటున్నాడు వాళ్ళందరిని పెట్టి తిరిగి. పోలీసులను స్క్వాడ్ వచ్చేస్తున్నారు. వాడు దిగేశాడు, దిగండి అన్నాడు. నేను కనపడ, హే షేకింగ్ శేష్ గారు అన్న, నమస్తే అండి నమస్తే అండి నమస్తే అండి. మొత్తం వాళ్ళు సెల్ఫీలు దిగుతున్నారు. వాళ్ళు వచ్చి
మిమ్మల్ని తీసుకెళ్ళకుండా
సెల్ఫీలు దిగుతుంటే సార్ సార్ వన్ మినిట్ చెప్పండి ఎవరు స్క్వాడ్? వీళ్ళే టికెట్ లేకుండా టికెట్ లేకుండా బీపీ తెచ్చుకోకరండి, ఇదిగో టికెట్ ఇదిగోండి టికెట్ ఉంది, మేము ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎక్కాం, తప్పు, ఫైన్ రాయి. ఇప్పుడు మీరు స్క్వాడ్ కదా, మీరేం చేస్తారు? ఫైన్ వేస్తాం. ఆ జ్ఞానం వాడికి లేదంటే ఆ బీపీ గడికి ఫైన్ వేసేసి మమ్మల్ని అక్కడ నుంచోబెట్టచ్చు కదా, ఎందుకు ఎక్కువ ఎవటా నువ్వు దిగంటున్నాడు వెళ్ళి రైల్లోంచి. ఎలా దిగుతాను నేను వెళ్ళి రైల్లోంచి? ఓరే నాయన పెంట పెంట చేసేసాడండి ఈయన. ఇప్పుడు స్క్వాడ్ పోలీసులు అయినా పట్టుకుంటే ఏం చేస్తారు? ఫైన్ వేస్తారు, ఎక్కడ తప్పే. ఆ అర్ధరాత్రి ఒంటి గంటకి జనరల్ కంపార్ట్మెంట్ ఎలా ఎక్కగలమండి? వాళ్ళు మమ్మల్ని తొక్కేస్తే ఎక్కినందుకు కొంచెం కామన్ సెన్స్ ఉండద్దా? నేను ఇలా ఇంత మంచి టీటీ నేను ఈ యుగంలో ఎక్కడ చూడను, భవిష్యత్తులో చూడబోనేమో. వీడి బీపీ తగలే, బీపీకే బ్రాండ్ అంబాసిడర్ ఉన్నాడు వాడు, హైటు వాడు. అసలు నువ్వు ఎవడో రానని తిట్టడానికని ఎక్కేసాను వాడి మీద. నువ్వు ఎవడో రానని తిట్టడానికి, నువ్వు ఏజ్ కంపార్ట్మెంట్ ఎక్కుతాను, ఎవడు తిట్టాను, నువ్వేం చేయాలి, ఫైన్ రా, నేను రాయను, రాయకపోతే బాగానే నేను ఎక్కడే ఉంటాను అంటే వాడికి అందులో ఉన్న ఆయన ఒక అతని భార్య, నువ్వు నా అది సెన్సార్ అవుతుందేమో కానీ ఒక వల్గర్ మాట అనేసి నువ్వు
ఆహా.
అన్నాడంటే టీటీ, అమ్మ బాబు నేను అలా అనలేదు అని కోటు తీసాడు, వెళ్ళిపోతున్నాడు. ఆ ఒక్క చిన్న పదం అనేగానే పారిపోయాడు వాడు. పారిపోగానే ఏంటి వెళ్ళిపోతున్నాడు ఆయన, మరి ఈవిడ ఎందుకు ఆయన అలా అన్నాడట. నేను అసలు అనలేదు, మేము మాత్రం అలా అంటామా, ఫైన్ రాయమనే కదా అన్నాం, మరి నువ్వు నువ్వు చేస్తే రైటు, మేము చేస్తే తప్పునా? ఏం టీటీ అండి ఆయన, సార్ శేష్ గారు మీకు రిజర్వేషన్ ఉంది కదా ఎక్కేసాను సార్ ఇప్పుడు అన్నారు, ఎక్కేసాను. అది జరిగింది.
Okay, thank you sir, thank you so much.
Thank you.